హలో అండి, ఈరోజు మట్టికాయ పులుసు చేస్తున్నాను. అర కేజీ మటిక్కాయలు ఇవి ఉప్పేసి రెండు విజిల్ రానిచ్చినానండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం. ఈ పౌడర్ కోసం అండి ఆవాలు, మెంతులు, జీలకర్ర. దీనికి కావాల్సిన తెల్ల నువ్వులండి పొడి కోసం, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, మూడు టమోటాలు, చింతపండు పేస్టు. ఇది నేను ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నానండి, ఎప్పటికీ చెడిపోకుండా ఉంటుంది, ఒక నెల అయినా ఉంటుంది. ఆయిల్. ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను. బాండిల్లో నువ్వులు పోసుకొని ఫ్రై చేసుకోవాలండి, పౌడర్ కోసం అండి. ఇది పులుసులో వేస్తే నువ్వుల పొడి టేస్ట్ బాగుంటుంది, కాల్షియం బాగుంటుంది, హెల్త్కి మంచిదండి ఇది. ఈ ఫ్రై అయినవన్నీ మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ పక్కకు తీసి మిక్సీ జార్లో వేసి చల్లార్చినాక పొడి కొట్టుకోవాలండి. కానీ ఇవన్నీ ఈ కూరకే కాదండి, పొడి కొట్టి పెట్టుకొని కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతులు ఫ్రై చేస్తున్నాను. ఇవి ఫ్రై అయిపోయిందండి. ఇవి చల్లార్చి చల్లారినాక ఇవి ఇవి పొడి కొట్టుకుంటామండి. ఇంకా ఆయిల్ వేడెక్కిందండి, ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, ఇవి కొద్దిగా వేగాలండి, కొద్దిగా ఎక్కువ వేగన అవసరం లేదు, కొద్దిగా వేగితే ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు టమోటాలు వేస్తున్నాను, బాగా వేయించుకోవాలి. టమోటాలు బాగా వేగినాయండి. కారము, ధనియాల పొడి, పసుపు, ఉప్పు వేసి ఒకసారి కలబెట్టేసి ఇది చింతపండు పేస్టు ఒక రెండు స్పూన్లు, కొద్దిగా రెండు స్పూన్లు వేసుకోవాలండి. వేసి కొద్దిసేపు బాగా వేగించి ఇప్పుడు మట్టికాయలు వేసుకోవాలి.
కలబెట్టేసి కరివేపాకు పైన వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసి, విజిల్ అవసరం లేదండి, ఉడికినట్టు జస్ట్. ఇప్పుడు నువ్వుల పొడి పౌడర్ కొట్టుకొని వస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడి కొడుతున్నాను. ఇప్పుడు మూత తీసి ఇది పొడి అండి, ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి కొద్దిగా వేసుకోవాలండి, మొత్తం వేయకూడదు, కొద్దిగా కలబెట్టి ఒక్క రెండు సెకండ్లు ఉడకనివ్వాలి. మూత పెట్టి కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వేసుకొని ఇది కొద్దిగా ఉడికిపడినాక కొంచెం చిక్కబడాలి. ఒక ఐదు నిమిషాలు పెట్టేసి మూత పెట్టి ఉంచాలి. మూత తీసి, నేను మూత కుక్కర్ ఫుల్గా పెట్టలేదండి, ఊరికినే జస్ట్ అటు పెట్టినాను. ఎక్కువ పెట్టి మూత ఫుల్గా పెడితే ఉడికి ఎక్కువ ఉడికిపోతుంది. ఇప్పుడు తీసి ఒకసారి కలబెట్టేసి ఈ నువ్వులు వేయించుకున్నాం కదండి, ఇది పొడి కొట్టినాను, ఇది కొద్దిగా వేసుకోవాలండి. మొత్తం మనకి ఎంత కావాలో అంతే వేసుకోవాలి. వేసి ఒక్క సెకండ్ అట్టు ఉంచాలండి, ఒక సెకండ్. మూత తీసి లాస్ట్న కొత్తిమీర చల్లుకొని కలబెట్టేసి ఇంతేనండి, బంద్ చేస్తున్నాను. మట్టికాయ పులుసు అయిపోయింది, స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇప్పుడు వేరే గిన్నెలో తీసుకొని ఇంతేనండి. టేస్టీగా నేను వేసిన ఉప్పు కారాలు పులుపు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. అన్నము సంగటిలో సూపర్గా ఉంటుంది కాంబినేషన్ అండి ఇది. ఇంతే, మీరు చూసి షేర్ చేసి సబ్స్క్రైబర్ చేయండి.